ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. Welcome to Oneindia Telugu. తెలంగాణలో సరస్వతీ నది పుష్కరాలు నేటి నుంచి ఈ నెల ఇరవై ఆరు వరకు జరగనున్నాయి. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరిగే ఈ పుష్కరాల కోసం ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే ఈ పుష్కరాల్లో స్నానం చేస్తే పాపాలు పోతాయని, జ్ఞానం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంతకీ సరస్వతీ నది ఎక్కడ పుట్టింది, పుష్కరాల చరిత్ర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఋగ్వేదంలో సరస్వతీ నది ప్రస్తావన ఉంది. హిమాలయ పర్వత శ్రేణిలోని శివాలిక్ కొండల్లో ఈ నది ప్రవహిస్తున్నట్లు ఋగ్వేదంలో పేర్కొన్నారు. పాకిస్తాన్లోని హాక్రా, భారత్లోని గగ్గర్ నదే అప్పటి సరస్వతి నది అని చరిత్రకారులు, భూగర్భ శాస్త్రవేత్తలు గుర్తించారు. హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల్లో ప్రారంభమై పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ప్రవహించిందని భావిస్తున్నారు. అయితే కొన్ని వేల సంవత్సరాల కిందటే భూగర్భం వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల సరస్వతి నది అదృశ్యమైపోయిందని, కానీ భూగర్భంలో ఇంకా ఈ నది ప్రవహిస్తుందని, కొన్ని ప్రాంతాల్లో ఇతర నదులతో అంతర్వాహినిగా కలుస్తుందట అని విశ్వాసకుల నమ్మకం. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాశుల్లో సంచరిస్తుంటాడు. మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. భూపాలపల్లి జిల్లా మహాదేవపురం మండలం కాళేశ్వరం వద్ద గోదావరి నదిలో మహారాష్ట్ర మీదుగా ప్రవహించే ప్రాణహిత నది కలుస్తుంది. ఈ రెండు నదులు సంగమించిన చోటే సరస్వతి నది అంతర్వాహినిగా కలుస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక్కడ మహాసరస్వతి అమ్మవారి ఆలయంతో పాటు కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ పుష్కరాలను నిర్వహిస్తుంటారు. Badrinath కి సమీపంలో ఉన్న మానా గ్రామంలో సరస్వతి నదిని చూడొచ్చు. ఇది కొంత దూరం ప్రవహించి అలకనంద నదిలో కలిసిపోతుంది. ప్రయాగ్రాజ్లోని గంగా, యమునా నదులు కలిసే చోట అంతర్వాహినిగా వచ్చి చేరుతుంది. ఈ త్రివేణి సంగమం జరిగే చోటే సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తుంటారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన గుజరాత్లోని సోమనాథ్ ఆలయం, రాజస్థాన్లోని పుష్కర ప్రాంతంలో బ్రహ్మ ఆలయం, మధ్యప్రదేశ్లోని జడాఘాట్ వద్ద ఈ పుష్కరాలు జరుగుతుంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదమూడులో ఈ పుష్కరాలు జరిగాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి ఈ పుష్కరాలు నిర్వహిస్తున్నారు. అందుకే ప్రభుత్వం దీని నిర్వహణకు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పన్నెండు రోజుల పాటు జరిగే ఈ పుష్కరాలు రోజుకు లక్ష నుంచి లక్షన్నర మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. ఇందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే భక్తుల కోసం ముప్పై ఐదు కోట్ల రూపాయలతో శాశ్వత నిర్మాణాలను చేపట్టారు. కాళేశ్వరంలో పదిహేడు అడుగుల సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. పలు రాష్ట్రాల్లోని పీఠాధిపతులు కాళేశ్వరంలో పుష్కర స్నానం ఆచరిస్తారని తెలంగాణ దేవాదాయ శాఖ తెలిపింది. మే పదిహేనున మెదక్ జిల్లా రంగంపేటలోని శ్రీ గురుమదనానంద సరస్వతి పీఠానికి చెందిన మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభించారు. మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభించారు. పదిహేనున తుని తపోవనం పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామి, పద్దెనిమిదిన పుష్పగిరి పీఠాధిపతి అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి, పంతొమ్మిదిన నాసిక్ త్రయంబకేశ్వర్ మహామండలేశ్వర్ ఆచార్య సంవిదానంద సరస్వతి మహారాజ్, ఇరవై మూడున హంపి విరూపాక్ష పీఠాధిపతి విద్యారణ్య భారతీ స్వామి పుష్కరాలలో స్నానమాచరిస్తారని తెలంగాణ దేవాదాయ శాఖ తెలిపింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ దగ్గరలో ఉన్న పుష్కర్ ఘాట్ల వద్దకు వెళ్ళి స్నానమాచరించి పునీతులు కండి. Thank you for watching.
Subscribe to One India and never miss an update.